ఒకవైపు సినిమాలు, మరోవైపు కార్ రేసింగ్‌ల‌తో నిత్యం బిజీగా గడుపుతూ ఉంటారు కోలీవుడ్ స్టార్ hero ajith కుమార్. తాజాగా తన కుటుంబంతో కలిసి కేరళలో పర్యటనకు వెళ్లాడు. భార్య షాలిని, కుమారుడు అద్విక్‌తో కలిసి అజిత్ కేరళలోని పాలక్కాడ్ జిల్లాలో ఉన్న శ్రీ ఊటుకులంగర భగవతి అమ్మన్ ఆలయాన్ని ఆయన దర్శించుకున్నారు. సాంప్రదాయబద్ధమైన దుస్తుల్లో కనిపించిన అజిత్ తన కొడుకు అద్విక్‌తో కలిసి ఆలయ పూజల్లో పాలు పంచుకున్నారు. అయితే ఈ ఫోటోల్లో అజిత్ ఛాతీపై ఉన్న అమ్మవారి tatoo viral అవుతోంది. ఈ tatoo ajith యొక్క ఆధ్యాత్మిక చింతనను తెలియజేస్తుందని అభిమానులు కామెంట్లు పెడుతున్నారు. మరోవైపు ఈ టాటూ ఊటుకులంగర భగవతి అమ్మన్ దేవి చిత్రమేనని ఈ దేవత అజిత్ కుటుంబానికి కులదైవాన్ని అభిమానులు కామెంట్లు పెడుతున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే అజిత్ ఇటీవలే గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాతో సూపర్ హిట్ను అందుకున్నారు. ఈ చిత్రం దాదాపు 200 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టిన సంగతి తెలిసిందే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.